జై జై తెలంగాణ, జై.
నేను మీరేం గమనించినా నాకు తెలియదు. ఇప్పుడు నన్ను I'm sorry, మీరు ఏం గమనించినా నాకు తెలియదు. కానీ అక్కడ ఏదైతే రెవెన్యూ మినిస్టర్ గారు వారు మొదటిసారిగా జగిత్యాల పట్టణానికి వచ్చిన సందర్భంగా we have received him in a grand scale. వీళ్ళ వందల సంఖ్యలో జగిత్యాల పట్టణంలో ర్యాలీ తీసి వారికి welcome చెప్పడంతో పాటుగా, స్వాగతం చెప్పడంతో పాటుగా స్థానికంగా ఉండే కొన్ని సమస్యలు వారి దృష్టి తీసుకోవడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించి జగిత్యాలలో శాండ్ స్టాక్ పాయింట్ ఏర్పాటు చేయడానికి తగు చర్యలు చేపడతా అని చెప్పన్నారు. తదుపరి రీతిలో వారు is to participate in review programme revenue. మేము వచ్చింది ఏదైతున్నదో మేము వారిని రిసీవ్ చేసుకోవడం పార్టీ పరంగా మా బాధ్యత. మేము రిసీవ్ చేసుకున్నాం, స్థానికంగా ఉండే సమస్యలు వారికి విజ్ఞప్తి చేసినాం, అంతటితోని మా బాధ్యత ముగిసింది. దాన్ని ఏదైతుందో మీరు ఏదో చూసి మీరు ఏం చూసిందో మాకు తెలియదు, కానీ జరిగింది అయితే it went very cordial. Thank you. I'm much senior than anybody. Jagtial పట్టణమే కానీ నియోజకవర్గ అభివృద్ధి పట్ల ఏదైతుందో నాకంటూ ఒక అవగాహన ఉన్నది. మరి జగిత్యాల ప్రాంతంలో చేయబడ్డ ప్రతి అభివృద్ధి ఏదైతుందో నేను శాసనసభ్యుడిగా ఉన్ననాడే కానీ నా ప్రజా జీవితంలోకి వచ్చిన తదుపరి అక్కడ చేపట్టినప్పుడు ప్రతి అభివృద్ధి కార్యక్రమం. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. గమనించాల్సిన విషయం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. Whatever the developmental activity can be taken up is need, definitely I'm for it. ఆ విధంగా ఏదైతుందో నా చర్యలు ఉంటాయి, నా అడుగులు ఉంటాయి. Thank you. ఎవరి పార్టీ ఎమ్మెల్యే నాకు తెలియదు బాబు. I'm sorry, I don't know, I don't know. మీరు తెలుసు, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ. స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ. స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ. దయచేసి చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క రాజకీయ పార్టీ గుర్తింపు అనేది స్పీకర్ గారి దగ్గర ఉంటే దయచేసి స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి.